హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చెప్పండి. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నా సంపాదన ఈ ఆర్డర్లకే సరిపోదు తెలుసా. వారంలో నాలుగైదు రోజులు ఆర్డర్లు వస్తూనే ఉంటాయి. గత రెండు నెలల నుండి ఇదే పని అనమాట. ఇంటికి సంబంధించినవి, డెకరేషన్కి సంబంధించినవి, కిచెన్కి సంబంధించినవి ఎన్ని ఆర్డర్లు పెట్టానో లెక్కే లేదు నిజంగా. సో అప్పుడు గృహప్రవేశం అప్పుడు ఇవి పెట్టామన్నాను అనమాట మా తులసిని. డెకరేషన్కి సంబంధించిన గుమ్మాలకి ఆర్టిఫిషియల్ డెకరేషన్ ఫ్లేవర్స్ అనమాట. అంటే ఇవి బంతి పూలలాగా ఉంటాయి, సేమ్ అలాగే ఉన్నాయి కదా. అప్పుడు పెట్టమంటే ఆ అమ్మాయి మర్చిపోయిందంట. తీరా ఒకటి రెండు రోజులు ఉందనంగా పెట్టలేదా తులసి అంటే, అరే మమ్మీని మర్చిపోయాను అన్నది.
అయితే గృహప్రవేశానికి
ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఎందుకులే, ఇంకా ఎలాగో బంతి పూలు గుచ్చేస్తాం కదా అని చెప్పేసి అప్పుడు లైట్ తీసుకున్నా. ఎవరింట్లో అన్నా ఏమైనా చూసినప్పుడు, వీడియోలో చూసినప్పుడు అది డెకరేషన్కి సంబంధించిన అయినా ఇంటికి సంబంధించిన అయినా, అరే ఇది నాకు లేదే అని టక్కున ఆర్డర్ పెట్టుకునే అలవాటు ఒకటి నాకు ఉంది. సో ఈ మధ్యన అవి గుర్తొస్తూ ఉన్నాయన్నమాట. ఆ లోటు లోటు లాగానే ఉండిపోయింది. ఇంట్లో అయితే బాగుండేవి, కలగా ఉంటాయి అనేసి లాస్ట్ వీక్లో పెట్టిన అనమాట ఆర్డర్. టెన్ పీసెస్ వచ్చినాయి. అవి జాయింట్ మంచిగా జాయింట్ చేసుకొని మనం ఎంత పెద్దగా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఆర్చికైనా, దేవుని గదికైనా, దేనికైనా డెకరేషన్కి సంబంధించినవి బాగున్నాయి అన్నమాట. కుదిరితే నేను ఇక్కడ ట్యాగ్ ప్రోడక్ట్లో ఇస్తాను, చెక్ చేయండి. అయితే నేను ఈవినింగ్ టైంలో ఇగో ఇదని అదని మాట్లాడుకుంటా కూర్చుంటే ఇక చాలా లేట్ అయిపోయింది. అలాగే సెవెన్కి వంట స్టార్ట్ చేసిన అనమాట. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కదా, సో వాటి గురించి మాట్లాడుకుంటూ ఇక మా పిల్లలు కూడా నిన్న ఫైవ్కే వచ్చిర్రు అనమాట. ఇక మా పిల్లలు నాకు తోడుకుంటే సమయమే తెలియదు. సో ఈ సెవెన్కి వంట స్టార్ట్ చేసిన అనమాట. ఇంట్లో ఒక మూడే మూడు ఆలుగడ్డలు ఉన్నాయి. ఆ ఆలుగడ్డలు ఫ్రై చేశాను అనుకోండి, అవి ఎవ్వరి కంచాలకు చాలవు. మా ఇంట్లో అసలే ఆలుగడ్డ ప్రియులు అనమాట. చికెన్ తర్వాత ఆలుగడ్డనే ఎక్కువ ఇష్టపడతారు. అరే ఈ మూడు నాలుగు ఎట్లా ఏం చేయాలని అనుకుని ఫ్రిడ్జ్లో వంకాయలు ఉన్నాయన్నమాట. వంకాయ ఆలుగడ్డ కలిపి చేసిన నిజానికి ఎంత బాగుంటుందో తెలుసా. వంకాయ మంచిగా ఉడికి వీటికి పట్టుకుంటుంది అనమాట ఆలుగడ్డకి. ఎంత గ్రేవీ టైప్లో కర్రీ ఎంత బాగుంటుందో. చపాతీలలో సూపర్ ఉంటుంది నిజంగా. వెజ్ బిర్యానీలోకి అయితే ఇంకా బాగుంటుంది. రైస్లోకి ఏమైనా తక్కువ, రైస్లో కూడా సూపర్గా ఉందన్నమాట. నిన్న మంచిగా తిన్నాము. సో ఫస్ట్ ఫస్ట్ వండగానే డిన్నర్ చేసేది మాత్రం మా ఆయనే. సో ఆయనకే పెట్టించిన అనమాట. ఆ తర్వాత ఇగో మా పిల్లలు కొద్దిసేపు రాసుకుంటాం మమ్మీ అన్నారు. ఇంకా నా ఖాళీ ఉండవు చేతులు, ప్రతి ఒక్కటి ఊడ్చి పెట్టుకోవడం, కడుక్కోవడం, ఏది కూడా అంట్లు స్టాక్ ఉండనివ్వట్లేదు నేను. ఇది మంచి అలవాటైనా మీకు తెలిస్తే ఏమైనా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అన్నీ ఊడ్చి పెట్టుకోవడం, కడగడం, కనీసం వేడైనా చల్లారనీయవా అని నన్నైతే మా పిల్లలు తిడుతూ